Welcome to V1 news Telangana. Salura మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. సాలూర మండల తహసీల్దార్. భారీ వర్ష సూచన ఉన్నందున సాలూర మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సాలూర మండల తహసీల్దార్ why Shashibhushan కోరారు. సాలూర మండల కేంద్రంలో ఉన్న మందర్న, హున్సా, కాజాపూర్, సాలూర, తగ్గెల్లి గ్రామ ప్రజలు ఎవరు కూడా మంజీరా పరివాహక ప్రాంతాల్లో వాగులు, కాలువలు, చెరువుల వద్దకు వెళ్లకుండా జాగ్రత్త వహించాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవాళ్లు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. అత్యవసరం ఉంటే తప్ప ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. గర్భిణీ స్త్రీలకు ఏదైనా సమస్య ఉంటే వెంటనే 104 లేదా 108కు కాల్ చేయాలని, సాలూర మండల చుట్టుప్రక్కల ప్రాంత ప్రజలకు ఏదైనా అత్యవసరం ఉంటే ఈ క్రింది నంబర్లను సంప్రదించాలని కోరారు. మండల తహసీల్దార్ why Shashibhushan phone number 9491038550. మండల ప్రజా పరిషత్ అధికారి ఫోన్ నెంబర్ 9849432566. Bodhan rural SI phone number 8712659872.
సాలూరా మండల ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, రానున్న 24 గంటల పాటు అత్యధిక వర్షపాతం నిజామాబాద్కి రెడ్ అలర్ట్ సూచన ఉంది. అదేవిధంగా నిజాం సాగర్ నుంచి, పోచారం నుంచి వస్తున్నటువంటి ఫ్లడ్ వాటర్ కూడా మనకి అధిక మోతాదులో వస్తుంది. కాబట్టి సాలూరా మండల నదీ పరివాహక గ్రామాలైనటువంటి మందర్న, హున్సా, సాలూరా, తగ్గెల్లి గ్రామ ప్రజలందరూ కూడా హై అలర్ట్ తోటి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అత్యవసరమైతే తప్పితే ఎట్టి పరిస్థితుల్లోనూ నది వైపుకి అసలు వెళ్ళకూడదు. అత్యవసరం అయితేనే తప్పితే బయటకు రావద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా సాలూరా మండల ప్రజలందరూ కూడా అత్యవసరం అయితేనే బయటకు రండి, లేకపోతే ఇళ్లలోనే ఉండి సేఫ్గా ఉండని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఈ నదీ పరివాహక గ్రామాలలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను కూడా వాళ్ళని మేము షిఫ్ట్ చేసి మండల్ హెడ్ క్వార్టర్కి కానీ బోధన్కి కానీ షిఫ్ట్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాము. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరే బయటకు వచ్చేసి, లేదంటే మాకు అప్రోచ్ అయినా కానీ మేము 104 వెహికల్స్ ద్వారా కానీ వేరే వెహికల్స్ ఏదైనా అరేంజ్ చేసేసి బోధన్ దాకా మేము పంపిస్తాము. కాబట్టి సాలూరా గ్రామ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.